ఆహా, పడుకుని ఫోటోలు తీసేవాడు నిన్నే చూశానాయా. ఏం నువ్వు నిద్రపోతున్నావా? లేక సత్యబాబు, నేను సత్యబాబు.
ఎవడాడా?
సత్యబాబు, నా మ్యాటర్ ఏం చేసావు సత్యబాబు?
ఏం మ్యాటరు?
అదే మీ బాస్కి నాతో డబ్బులు ఇప్పిస్తానన్నావు కదా, ఆ మ్యాటరు.
మధ్యలో నాకేంటయ్యా?
నీకేమీ లేకుండా నేను ఎందుకు వస్తానా? ఎవరే ఇదిగో పకోడీ.
ఏంటి ఆకు పకోడియా?
ఆకు పకోడీ ఏంటిది? కరివేపాకు పకోడీ.
కరేపాకు ఆక్కదేటి?
ఎరా ఆకేదైనా ఆకేలా బాబు, నా మాట ఏంటి?
ఇలాంటి పకోడీలు పడే రకం కాదు మనం.
కొంతకాలం పోయి డబ్బు ఏమన్నా అరేంజ్ చేస్తానులే. మీ బాస్ దగ్గర నా మ్యాటర్ ఏమన్నా కదిపేవా?
మనం ఆల్రెడీ నేను రాత్రి కదిపాం.
ఏమన్నాడు?
పడుకుని ఉండగా కదుపుతామంటారా? దుబ్బులెట్టాడు. ఊరుకుంటామేంటి? మళ్ళీ పొద్దుటే మొహం కడిగేటప్పుడు కదిపాం.
మళ్ళీ దుబ్బులెట్టాడా?
లేదు, ఆ నారాయణ నీకు నచ్చితే మనం ఆలోచిద్దాం అన్నాడు. సో ముందు నువ్వు నాకు నచ్చాలి.
నీకు నచ్చాలంటే నేను ఎలా ఉండాలి?
ఒక్కడ సినిమాలో మహేష్ బాబులా ఉండాలి.
ఇప్పుడు ఎలా ఉన్నాను?
తొక్కడలా ఉన్నావు.
ఎరా అంటే వయసులో ఉన్నప్పుడు బాగా ఉండే ఉన్నప్పుడు వయసు అయిపోయింది కదా మరి.
అయ్యా నాకెందుకు అసలు
బాబా బాబు, ఇంకో రెండు రోజుల్లో నీకు పాతిక వేలు అరేంజ్ చేస్తానే.
మరి ఇంకా ఎక్కడ ఉన్నావు? ఇలా అరేంజ్ చేయి.
అలాగే. ఇదిగో సత్పండు, పకోడీలు తినేసాక గిన్నె నాకు పంపించేయే.
తీసుకున్నదా గిన్నె కోసం.
అలాగా? ఏరా మూతవే ఉంచుకో. రండి గిన్నె కదా, కూర్చోబెట్టరా యాదవ్వా.
ఏమండి ఈసారి వచ్చినప్పుడు కొంచెం పెద్ద గిన్నె ఎట్టండి. హలో,
ఆయన ఏంట్రా కొండబాబునే?
ఎరా బాగున్నావా? కిడ్నీలు వేయించుకున్నావా?
ఒక ఆడపిల్ల కిడ్నీ ఒక మగపిల్లాడి కిడ్నీ వేశారా.
అయ్యో పాపం, ఇప్పుడు ఎలా ఉందిరా?
పగలంత మొగల్లాగా రాత్రి అయితే ఆల్లేడీస్ లాగా ఉండబుద్ధి అవుతుంది.
ఇంకా నయ్యునరా, మూడో రకం కిడ్నీ వేయలేదు, పరువు పోయేది.
అరే నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి, అర్జెంటుగా నిన్ను కలాలరా.
లేదురా, నేను చాలా దూరంలో ఉన్నాను, రాఘవాపురంలో, నువ్వు రాలేవు.
అయినా నిన్ను అర్జెంటుగా చూడాలరా.
ఓ పంచే హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కి.
ఏ మన వ్యక్తి నువ్వు కనబడతావా?
ఒరేయ్, హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కి వైజాగ్లో దిగు.
అయ్యి బాబా, ఇప్పుడు ఫ్లైట్ లేకుంటే ఎలాగరా?
ఒరే పని చేయరా నువ్వు, హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కి డైరెక్ట్గా బొంబాయి వెళ్ళిపో, బొంబాయిలో ఫ్లైట్ ఎక్కి డైరెక్ట్గా కలకత్తా వెళ్ళిపో, కలకత్తాలో ఫ్లైట్ ఎక్కి డైరెక్ట్గా వైజాగ్లో దిగిపో, అక్కడి నుంచి కారు కట్టించుకుని రాఘవాపురం వచ్చాయి. ఒరే ఎండలు బాగా ఉన్న ఏసీ కారు అయితే బెటర్.
అలాగే నేను వచ్చేస్తున్నాను రా. దీన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. అయ్యి బాబోయ్.
ఒరే సత్యబాబు, ఫ్లైట్లో రావడం చాలా ఖర్చు కదా, నీ ఫ్రెండ్ వస్తాడంటావా?
రాకూడదని ఇలా చెప్పాం.
ఒకవేళ వస్తే
<laughs> అందరు నీలా ఉంటారనుకుంటా బాబాయ్. ఏమై కంగ్రా చేసేస్తున్నాను.
ఏసై
ఏమైందండి?
అవుట్ అయ్యాను.
లింగిలు వేసుకుని ఆడితే మరి అవుట్ అవరేటి? ఏ ప్లీజ్ మీరు బౌలింగ్ చేయరా?
కావాలని చేసేవరా, చెప్తా నీ పని. అయిపోయారు రే.
రే, ఎవరా పగలగొట్టింది?
అమ్ము
బంతి.
ఏ వైదేహి, ఇట్రా.
ఏంటక్కా?
ఏంటి అది?
ఎక్రాఫ్ట్ బొమ్మ. స్కూల్లో బొమ్మల పోటీ ఉంది, అందుకే అంకుల్ నా కోసం తయారు చేసి ఇచ్చారు తెలుసా?
ఏది పారేసిన గుడ్లతోనా?
ఇవేం పారేసిన గుడ్లు కాదు, మన ఫ్యామిలీ బొమ్మ.
ఓహో, ఇందులో నేనెక్కడున్నానే?
చెప్తా.
ఇదేమో నువ్వు, ఇదేమో తాతయ్య బొమ్మ, ఇదేమో నానమ్మ, ఇదేమో నాన్న, ఇదమ్మ.
ఈ బొమ్మ ఎవరే?
చెప్పుకో చూద్దాం.
గంగరాజ్ మావయ్య.
చి, చింపిరి జుత్తుతో నీ బొమ్మ గంగరాజు మామేది.
మరితను?
Vivek అంకుల్.
అతను మన ఫ్యామిలీ మెంబర్ ఎలా అవుతాడే?
మన ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి.
మన ఇంట్లో ఉంటే మాత్రం మన ఫ్యామిలీ మెంబర్ అయిపోతాడా? మన ఇంట్లో పిల్లులు బల్లులు కూడా ఉన్నాయి, అంత మాత్రాన అవన్నీ మన ఫ్యామిలీ మెంబర్స్ అయిపోతాయా?
ఇదిగో నన్నేమన్నాను గాని Vivek అంకుల్ని మాత్రం ఏమనుకు.
అతనంటే నీకంటే ఈ మధ్య అంకులు పెంకులు అంటూ తెగ తిరుగుతున్నావు.
నేను ఆయన్ని లవ్ చేస్తున్నాను.
ఆహా, ఆయన్నే ఎందుకు లవ్ చేస్తున్నావు?
పక్కనున్నాడు నల్లగా ఉంటాడు కదా, అందుకని. కావాలంటే నువ్వు చేసుకో.
నిన్ను కిందకొచ్చి నీ సంగతి చెప్తాను. నీ సంగతి ఏంటి బాబు, మా ఫ్యామిలీ మెంబర్ అయిపోదాం అనుకున్నావా? చెప్తా.
కింద నేను బ్యాటింగ్ చేస్తాం వల్ల పాపం పైన వీళ్ళందరూ ఫీలింగ్ చేయాల్సి వచ్చినట్టుంది.
ఎంత లోపల గుచ్చుకుపోయిందో, ఏ వెధవ పగలగొట్టాడో కానీ వాడి చేతులు పడిపోను.
పద.
అబ్బా ఏమే, అసలే నీ కళ్ళు కనపడతావు, నువ్వు కష్టపడతావు, అబ్బాయిని ఎందుకు కష్టపెడతావు?
మీ కళ్ళ జోడేగా పెట్టుకున్నాను.
నా కళ్ళజోడు పెట్టుకున్నావు కనుక నీ కళ్ళు కనపడవు అంటున్నాను. అయినా అరవై ఏళ్ళ ముసలాను నీ కళ్ళనే కనపడతాయి.
అరవై అని ఎవరు చెప్పారు? యాభై ఐదేగా.
ఆహా, మా అమ్మాయి యాభై ఐదేళ్ళ, నేను చెప్తాను నాకు ఇరవై ఆరు ఏళ్ళని. సిగ్గు లేకపోతే సరే, సిగ్గు లేకపోతే సరే.
పెద్ద కుళ్ళు మొహం.
ఇదిగో నువ్వు ఊరుకో. ఇదిగో అమ్మాయి శ్రీదేవి,
ఆ వస్తున్నా. ఏం తాతయ్య?
ఏంట్రా పాపం అబ్బాయి కాల్లో గాజు పెంకు గుచ్చుకుపోయిందమ్మా. మీ నాన్నమ్మకి కళ్ళు కనపడక ఊహే బెద్దాలు పొడి చేస్తుంది. నువ్వు కూర్చొని కాస్త జాగ్రత్తగా తీసేయమ్మా.
నేనా?
నువ్వేనమ్మా, నిదానంగా తీసేయమ్మా.
ఏ పని తిన్నగా చేయనివ్వరు కదా.
చేసింది కానీ ఊరుకో. ఇదిగో అమ్మమ్మ అమ్మమ్మ జాగ్రత్తగా నిదానంగా తీయమ్మా.
పట్టుకోండి, అంతా ఈ కళ్ళజోడు వల్లే. కిందికి రండి, మీ పని చెప్తాను. ఆ ఆ.
కిందకి నేను ఎందుకుతాను, వీడు దొడ్డాన్ని పడిపోను.
క్షమించానులే, కళ్ళు వదిలేసి. అబ్బా ఓ
అంకుల్, బాధగా ఉంటే కళ్ళు మూసుకొని దేవుడిని తలుచుకోండి, నొప్పి తగ్గిపోతుంది.
దేనికి?
దేవుడు కనిపించాడా?
కాదు, దేవత కనిపిస్తోంది.